నమస్తే, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. Chandrababu ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసిన తర్వాత 2-3 రోజుల్లో అసెంబ్లీ సమావేశం అయ్యే అవకాశం ఉంది. అసెంబ్లీకి జగన్ వస్తారా రారా అన్న దానిపై అనేక చర్చలు వస్తున్నాయి. వస్తారనే అనుకుంటే ఆయన సీటు ఎక్కడ ఉంటుందన్న డిబేట్ కూడా ఎక్కువగానే నడుస్తుంది. వైసీపీకి 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఆ పార్టీ ప్రధాన ప్రతిపక్షం కాదు. కావాలనుకుంటే స్పీకర్ టీడీపీ తర్వాత అత్యధిక మంది ఎమ్మెల్యేలు ఉన్న జనసేనకు ప్రతిపక్ష హోదా ఇవ్వచ్చు. ప్రతిపక్ష హోదాకు 17 మంది ఎమ్మెల్యేలు కావాలి. జగన్ ఆ మార్కు సాధించలేదు. అదే సమయంలో అసెంబ్లీలో సీట్లు కేటాయింపు కూడా ఈ స్థానాలను బట్టే ఉంటుంది. సాధారణంగా మొదటి వరుసల్లో ముఖ్యమంత్రికి, ప్రతిపక్ష నేతకు కేటాయిస్తారు. తర్వాత స్పీకర్ నిర్ణయం మేరకు సీట్లను కేటాయిస్తారు. ఈ ప్రకారం జగన్మోహన్ రెడ్డికి చివరి వరుసల్లోనే సీటు దొరికే అవకాశం ఉంది. అయితే మొదటి వరుసలో ఇవ్వడానికి స్పీకర్కు అధికారం ఉంది. స్పీకర్ కేటాయిస్తే ఓ వైపు మూలన మొదటి వరుసలో జగన్ కూర్చునే అవకాశాలు ఉన్నాయి. అయితే జగన్ పట్ల ఉదారంగా వ్యవహరించడానికి ఆయన ఏమి సాంప్రదాయబద్ధంగా తాను అధికారంలో ఉన్నప్పుడు వ్యవహరించలేదు. అందుకే ఆయనకు అర్హత లేని గౌరవ మర్యాదలు ఇచ్చే అవకాశం ఉండదని అంచనా వేస్తున్నారు.